అందరికీ నమస్తే అండి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ముందు, అంటే ఎన్నికలకు దాదాపుగా ఒక 1 ఇయర్ ముందు నుంచి కూడా ఈ సూపర్ 6 పథకాలను బాగా ప్రజల్లోకి తీసుకువెళ్ళారు. చాలా విస్తృతంగా తీసుకువెళ్ళారు, వినూత్నంగా తీసుకువెళ్ళారు. ఎలా అంటే ఏదైనా ఇంటికి వెళ్ళినప్పుడు, ఇదిగో నీకు ఇప్పుడు ఎంత వస్తుంది ఈ ప్రభుత్వం నుంచి, అమ్మఒడి 13,000 వస్తుంది, ఇదిగో మన ప్రభుత్వం వచ్చిన తర్వాత 15,000 ఇస్తాం, అలాగే నీకు ఇప్పుడు రైతు భరోసా ఎంత వస్తుంది, సో కూటమి వచ్చాక 20,000 ఇస్తాం, ఇదిగో నీకు నిరుద్యోగ భృతి అని చెప్పి నీకింత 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 అని చెప్పి లెక్కేసింది. అది కూడా వైసీపీ సోషల్ మీడియా వల్ల బాగా ట్రోల్స్లో వాడుతుంటారు, నిమ్మల రామానాయుడు గారు చెప్పింది. సో ఇది అసలు సూపర్ 6 అమలు చేయట్లేదు కదా, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి సూపర్ 6 మోసం జరిగింది, సూపర్ 6 అమలు చేయట్లేదు, సో చంద్రబాబు నాయుడు గారు మోసం అది ఇది అని చెప్పి విస్తృతంగా వైసీపీ వాళ్ళు ప్రచారం చేశారు. దానిలో కొంత వాస్తవం కూడా ఉంది. ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పథకాల అమలులో పూర్తిగా శ్రద్ధ పెట్టలేదు, దృష్టి పెట్టలేదు. సో అది వైసీపీకి ఒక రాజకీయంగా ఆయుధంగా మారింది. జనంలోకి విస్తృతంగా ప్రచారం చేయడానికి అదొక సాకు, అదొక కారణంగా దొరికింది. అందుకని ఏ వైసీపీ వాళ్ళైనా సరే, వైసీపీ కరుడుగట్టిన అభిమానులు ఎవరైనా సరే, ఎక్కడ చూసినా సూపర్ 6 సూపర్ 6నే కలవరిస్తూ ఉంటారు. ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా మీటింగ్ పెట్టినా సూపర్ 6 ఇస్తామన్నారు, ఇవ్వలేదు, మోసం చేశారని రాస్తారు. సాక్షిలో వారానికి ఒకసారి రాస్తారు. ఈవెన్ మన ఛానల్ చూస్తున్న వైసీపీ అభిమానులు కూడా సూపర్ 6 ఎక్కడ, సూపర్ 6 ఎక్కడ అని కింద కామెంట్లలో చేస్తారు. అయితే పాపం వాళ్ళ బెంగ తీరబోతోంది. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళేమి సూపర్ నవరత్నాలు వెంటనే ఇచ్చేయాలి, ఆ విషయం వాళ్ళకి తెలుసు, కాకపోతే వాళ్ళు దాన్ని ఒప్పుకోరు అంతే. వైసీపీ 2019 మే నెలలో అధికారంలోకి వస్తే వాళ్ళ అమ్మఒడి 2020 జనవరిలో ఇచ్చారు, అంటే 7 నెలలు టైం తీసుకున్నారు. సో కూటమి ప్రభుత్వం ఇంకొక 4 నెలలు ఎక్స్ట్రా టైం తీసుకొని 11 నెలల తర్వాత ఇస్తుంది తల్లికి వందనం. సో ఇప్పుడు జూన్ 12వ తేదీలోగా తల్లికి వందనం ఇవ్వబోతున్నారు. మేబీ 1 ఇయర్. వైసీపీ వాళ్ళు 7 నెలలు చేశారు, వీళ్ళు 1 ఇయర్ చేస్తున్నారు. అలాగే అన్నదాత సుఖీభవ, వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు రైతు భరోసా ఇవ్వడానికి 8 నెలలు 9 నెలల టైం తీసుకున్నారు. ఈ ప్రభుత్వం 1 ఇయర్ టైం తీసుకుని ఇప్పుడు అన్నదాత సుఖీభవ ఇస్తున్నారు. సరే, వాళ్ళు కొంచెం త్వరగానే ఇచ్చారు అనుకుందాం, ఈ విషయంలో క్రెడిట్ వైసీపీకే వేసేద్దాం. సో కూటమి ప్రభుత్వం లేటుగానే పథకాలు ఇస్తుంది అనుకుందాం. వైసీపీ పరిపాలించిన 5 సంవత్సరాల్లో అమ్మఒడి ఎన్ని సంవత్సరాలు ఇచ్చారు తెలుసా? 3 ఏళ్ళే ఇచ్చారు, 3 సార్లే ఇచ్చారు. 5 సంవత్సరాలు అధికారంలో ఉండి 3 సార్లు అమ్మఒడి ఇచ్చి పథకాల గురించి ఓ గొప్పగా చెప్పుకుంటారు. సరే, అది కాసేపు పక్కన పెట్టేద్దాంలే, అది ప్రజలకు ఆ విషయం తెలుసు కాబట్టి పక్కన పెట్టారు ఆ పార్టీని. సో ఈ కూటమి ప్రభుత్వం ఇప్పుడు ఎట్టకేలకు దాదాపుగా 1 ఇయర్ తర్వాత ఈ పథకాల అమలుకి ఒక శ్రీకారం చుట్టబోతోంది. జూన్ 12వ తేదీలోగా తల్లికి వందనం పడుతుంది, అకౌంట్లో పడుతుంది. ఆల్రెడీ లబ్ధిదారుల ఎంపిక జరుగుతోంది. అలాగే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఈ అమ్మఒడి పథకానికి 6,400 కోట్లు ఖర్చు పెడితే ఈ ప్రభుత్వం దాదాపుగా 8,500 కోట్లకు పైగా ఖర్చు పెట్టబోతుంది తల్లికి వందనంకి. అలాగే రైతు భరోసా కూడా ఈ నెలాఖరు లేదా జూన్ ఫస్ట్ వీక్లోనే ఇవ్వడానికి రెడీ అవుతున్నారు. జూన్ 15 అరౌండ్ జూన్ మిడ్లో ఏరువాక పౌర్ణమి ఉంది, రైతులు నాట్లకు సిద్ధమవుతున్నారు. సో దానికి ముందే ఒక వారం 10 రోజుల ముందే ఈ అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా రైతుల ఖాతాల్లో వేయడానికి నిర్ణయం తీసుకున్నారు. అలాగే 2 నెలల్లో మేబీ జూలై మంత్ ఎండింగ్ లేదా ఆగస్టులో ఈ ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు అది కూడా రాబోతోంది. ఆల్రెడీ దీపం పథకం, దీపం 2.0 ఉంది, దానికి ఇన్ టైంకి డబ్బులు రావట్లేదు. ఆ డబ్బులు కూడా ఈ నెల నుంచి ముందుగానే వేసేస్తారంట. సో వాళ్ళు ఇచ్చిన 6 హామీల్లో 4 హామీలు ఇంకో నెల రోజుల్లో అమలైపోతాయి. పాపం వైసీపీ వాళ్ళు ప్రచారం చేయడానికి ఏమి దొరకదేమో, వైసీపీ వాళ్ళు మాట్లాడడానికి ఏమీ దొరకదేమో. జగన్మోహన్ రెడ్డి గారు కూడా మరి ఇప్పుడు ఏం మాట్లాడతారు, ఇంకో వేరే టాపిక్ ఏదో ఎత్తుక్కోవాలి. సాక్షిలో రాయడానికి కూడా ఇంకేం దొరకవేమో. సో నేను చెప్పేది ఏంటంటే పథకాలు అనేవి ఇస్తారండి, వాళ్ళు హామీ ఇచ్చినా ఇస్తారు, వీళ్ళు హామీ ఇచ్చినా ఇస్తారు. టైం పడుతుంది అంతే. ఆ ఫైనాన్షియల్ అడ్జస్ట్మెంట్స్ కొత్తగా ట్రాక్ ఎక్కడానికి కాస్త టైం పడుతుంది. ఇక్కడ లబ్ధిదారులకు లేని దురద వైసీపీ వాళ్ళకు బాగా ఉంది. ఆ దురదతో విపరీతంగా గోకేసుకున్నారు, సూపర్ 6 సూపర్ 6 సూపర్ 6 అని. సో ఇప్పుడు ఇస్తున్నారుగా, ఇస్తారు. అయితే యువగళం నిధి ఒకటి మేబీ పెండింగ్ ఉంది. అలాగే ఆడబిడ్డ నిధి అంటే ఈ 18 ఏళ్ళు నిండిన ఆడపిల్లలకి నెలకు 1800, నెలకు 1500 చొప్పున వేస్తామన్నారు. అంటే సంవత్సరానికి 18,000 వేస్తామన్నారు. అది ఒకటి పెండింగ్లో ఉంది. మరి ఆ రెండు నెక్స్ట్ ఇయర్ నుంచి అమలు చేస్తారో ఈ సంవత్సరం దసరా నుంచి అమలు చేస్తారో చూడాలి. ఆ రెండు కూడా కీలకమైన పథకాలు. సో ఓవరాల్గా కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలే పెద్ద పెద్ద హామీలు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు సంవత్సరానికి 45,000 నుంచి 50,000 కోట్ల రూపాయలతో సంక్షేమ పథకాలు అమలు చేస్తే, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అండ్ బీజేపీ వాళ్ళు కలిపిచ్చిన హామీల విలువ సంవత్సరానికి 70,000 కోట్లు. సో అప్పటికే జగన్మోహన్ రెడ్డి గారు 50,000 కోట్ల విలువైన సంక్షేమ పథకాలు అమలు చేయడానికే విపరీతంగా అప్పులు చేసి తపేలాలు మొత్తం ఖాళీ చేసి ఖాళీ గిన్నెలు ఇచ్చారు వీళ్ళకి. వీళ్ళు దానిలో వండాలి, ఫ్రెష్గా వంటకాలు తయారు చేయాలి, వంట చేయాలి, ఆ తర్వాత వడ్డించాలి, దానికి కొంత టైం పడుతుంది. సో ఆ టైం వీళ్ళకి ఇంత టైం పట్టింది. ఇప్పుడు వీళ్ళు ఇస్తారు, ఈ జూన్ నుంచి కొన్ని స్టార్ట్ చేస్తారు, మేబీ నెక్స్ట్ 2029 వరకు కొనసాగిస్తారు. సో దానికంటే వీళ్ళు ఎక్కువ లబ్ధిస్తున్నట్టేగా, వైసీపీ వాళ్ళు ఇచ్చిన దానికంటే వీళ్ళు ఎక్కువ మందికి ఇస్తున్నట్టేగా. అందులోకి వైసీపీ వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు 1000 రూపాయలు పెన్షన్ పెంచడానికి 2000 నుంచి 3000 చేయడానికి 5 ఏళ్ళు టైం తీసుకున్నారు. కానీ వీళ్ళు ఒక్క సంతకంతో ఇమీడియట్గా 3000 4000 చేశారుగా. అలా కొన్ని ఉంటాయి సంక్షేమ పథకాల విషయంలో. ఒక రకంగా కంపేర్ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారి కంటే కూటమి ప్రభుత్వం బెటరు. జగన్మోహన్ రెడ్డి గారికి ప్రచారం ఎక్కువ అంతే, కానీ వాళ్ళు చెప్పిన దానికంటే, వాళ్ళు సంక్షేమ పథకాలు ఇచ్చిన దానికంటే తీసుకున్నదే ఎక్కువ. సో వీళ్ళు కూడా అంతే, ఇస్తారు, తీసుకుంటారు. ఎవడు డబ్బులు ఊరికే రావండి, ఇచ్చారు అంటే ఖచ్చితంగా తీసుకోవాల్సిందే. చంద్రబాబు నాయుడు గారి జేబులోంచి, నారా లోకేష్ గారి జేబులోంచి, పవన్ కళ్యాణ్ గారి జేబులోంచి తీసి డబ్బులు ఇస్తారా? గతంలో జగన్మోహన్ రెడ్డి గారి జేబులోంచి డబ్బులు ఇచ్చారా? లేదు కదా. ప్రభుత్వానికి ఆదాయం రావాలి, ప్రభుత్వానికి సంపద పెరగాలి, అది ఇస్తారు సంక్షేమ పథకాల రూపంలో. గతంలో వాళ్ళు అలాగే డబ్బులు చూశారు, ఇప్పుడు వీళ్ళు అలాగే చేస్తారనమాట. మీకు లబ్ధిదారులకు 10 రూపాయలు ఇస్తున్నారు అంటే కనీసం ఒక 8 రూపాయలు తిరిగి తీసుకునే ప్రణాళికలు అయితే ఉంటాయి. Thank you.